కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనే నేను మాట్లాడటం జరుగుతున్నది. మనం వరంగల్ గడ్డ మీద పుట్టడం ఒక గర్వకారణంగా మనం భావించాలి. ఎందుకంటే నాకు ఉన్న అనుభవం మీకు చెప్తున్నా. మన కాకతీయ రాజులు కట్టిన కట్టడాలు రామప్ప కానీ, లక్నవరం కానీ, అదే తిరుగా మన వేస్తంభాల గుడి కానీ, కాకతీయ రాజులు మొత్తం గ్రామాల లోపట శివాలయాలు కట్టారు, అద్భుతంగా కట్టారు. భారతదేశంలో పుట్టిన ఒక చరిత్ర మన వరంగల్ గడ్డ మీద ఉన్నదని గర్వకారణంగా మనం భావించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. దీన్ని రాకేష్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మన అందరికీ తెలిసేటట్టు మంచి ప్రోగ్రాం చేసిన రాకేష్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టరా? ఇంకొక విషయం మిమ్మల్ని అడగదలుచుకున్నా, మీరు వరంగల్ బిడ్డలే. రామాలయం గురించి, రాముని గురించి, సీత గురించి అందరం మాట్లాడతాం. భారతదేశం కాదు అందరూ మాట్లాడతారు. రామాయణం రాసిన ఆయన ఎవరు? మనకు పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? భారతదేశానికి గాను మొత్తం పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? తెలియదు. వాల్మీకి. వాల్మీకా కాదా? వాల్మీకి ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పుట్టిండు? వరంగల్ గడ్డ మీద. గట్టిగా చప్పట్లు కొట్టాలి. వరంగల్ గడ్డ మీద వల్మిడి విలేజ్లా. అందరూ అయోధ్య గురించి చెప్తాం, భద్రాచలం గురించి చెప్తాం. ఆ వల్మిడి ఏందనుకుంటారు? ఆ గుట్ట మీద సీతమ్మ లవకుశులు అక్కడ ఉండి వాల్మీకి రామాయణం రాసిన మన వరంగల్ గడ్డ అది. వల్మిడి చూసిరాండి, మన హరీష్ రావు గారితో ప్రారంభించిన అది పెద్ద గుడి గుట్ట మీద మన అయోధ్య తిరిగి అవుపడుతుంది, భద్రాచలం కంటే సమానంగా పోటీ పడుతుంది. అసుంటి గుడిని మరి హరీష్ రావు గారు కేసీఆర్ సహాయకంతో పెద్ద గుడి కట్టాను, వాల్మీకి విగ్రహం కట్టాను. అది మన పెద్ద చరిత్ర అండి. పోనీ భాగవతం రాసింది ఎవరు? ఏందండి వరంగల్ గడ్డ? భాగవతం రాసింది ఎవరు? దేశ ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి ఎవరు? భాగవతం వరంగల్ గడ్డ మీద లేబడ్డ పోతన వరంగల్ గడ్డ పోతన రాశాడు. ఆ పోతన విగ్రహం కూడా మీరు చూసి రావాలి. బొమ్మెర్ల కట్టాం, 20-50 కోట్లతోటి విగ్రహం కట్టి అక్షరాభ్యాసం పెట్టించాం. అంటే రామాయణం పరిచయం చేసిన వ్యక్తి, భాగవతం పరిచయం చేసిన వ్యక్తి వరంగల్ గడ్డ మీద పుట్టడం గర్వకారణం కాదా? గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇసుంటి చరిత్ర వరంగల్కు ఉన్నది. ఇక్కడికి వచ్చిన మేధావులు, కవులు వాళ్ళందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా, మీరు అందరినీ కూడా ఈ వాల్మీకి వల్మిడి చూడాలి, బొమ్మెర పోతన చూడాలి, మా కాకతీయ రాజులు కట్టిన రామప్ప, అదే తిరిగా 1000 స్తంభాల గుడి చూసి రావాలి. ఇది దేశ ప్రజల్లే వరంగల్ గడ్డ. ఈ గడ్డకింత చరిత్ర ఉన్నది, మనం అందరం కూడా గర్వపడాలి. రాకేష్ గారిని, వాళ్ళ బృందాన్ని ప్రత్యేకంగా హరీష్ రావు గారికి భక్తి బాగుంటుంది. వాస్తవంగా చెప్తున్నా, ఈ గుళ్ళు కట్టడం, దేవాలయం కట్టడం, ఇవన్నీ సేవ చేయటం హరీష్ రావు గారి వారి మనసులో ఉన్నది కాబట్టి అసుంటి వ్యక్తిని పిలిచినందుకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you.